అందరికీ నమస్కారం. రాజధాని న్యూస్ తెలుగు ఛానల్ కి స్వాగతం.
నాగార్జున సాగర్ గేట్లన్నీ ఎత్తివేత. ఇక వివరాల్లోకి వెళ్తే, నాగార్జున సాగర్కు భారీ వరద పోటెత్తడంతో అధికారులు గేట్లన్నీ ఎత్తివేశారు. మొత్తం ఇరవై ఆరు రేడియల్ క్రస్ట్ గేట్లలో నాలుగు గేట్లు పది అడుగులు, ఇరవై రెండు గేట్లు ఐదు అడుగుల మేర ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం జలాశయం నీటి మట్టం ఐదు వందల ఎనభై తొమ్మిది అడుగులుగా ఉంది.
Don't forget to subscribe to our very favorite channel, Rajadhani Telugu News Channel.
So మరిన్ని అప్డేట్స్ కోసం న్యూ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి రాజధాని న్యూస్ తెలుగు ఛానల్. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని టంగుమని కొట్టండి. All the best.
Please do subscribe Rajadhani News Telugu. Do subscribe, like, share and comment.